హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజల కారం పొడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ అవిసె గింజలు కీళ్ళ నొప్పులకి, ఎముకల నొప్పులకి ఔషధంలా పనిచేస్తాయి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది. రోజు లడ్డు చేసి తినాలంటే కష్టం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి ఇలా కారం పొడి చేసుకున్నట్లయితే హెల్త్కి బాగా మంచిది. ఒక కప్పు వరకు అవిసె గింజలు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 200 గ్రాములు. వీటి ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదు, జుట్టుకి, కళ్ళకి, మొత్తం బాడీ మొత్తానికి చాలా హెల్ప్ చేస్తుంది. వీటి రేటు కూడా చాలా తక్కువ. ఈ ఫ్లాక్స్ సీడ్స్తో ఒకటే కారపొడి చేసుకోకూడదు, దీనికి తోడు వేరే వేసుకోవాలి. చూడండి, ఒక పావు కప్పు వరకు పల్లీలు, అలాగే ఒక పావు కప్పు వరకు నువ్వులు కూడా వేసుకోవచ్చు. వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా తొక్క ఉడితే సరిపోతుంది. అవిసె గింజల్లో వేడి చేసే గుణం ఉంటుంది, దానికోసం మనం ఇవన్నీ కూడా వేసుకున్నట్లయితే సరిపోతుంది. మనం అవిసె గింజలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు మనం మిగతా పప్పులన్నీ కూడా వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు నువ్వులు పల్లీలు వచ్చేసినాయి కదా. ఇప్పుడు పాన్లో కొంచెం ఆయిల్ పోసేసుకుని కొద్దిగా ఒక స్పూన్ వరకు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. పప్పులు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు అవి కొద్దిగా వేగిన తర్వాత మిగతా వేసుకోవాలి. 1 by 1 వేసుకోవాలి, అన్నీ ఒకసారి వేయకూడదు, కొన్ని వేగితే కొన్ని వేగవు. అలాగే ఒక 3 స్పూన్ల వరకు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఈ జీలకర్ర వేయటం వల్ల పప్పులోంచి వచ్చే గ్యాస్ రిలీజ్ అవుతుంది కదా, అది దాన్ని తగ్గించడానికి తోడ్పడుతుంది. అలాగే ఒక 25 వరకు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకున్నట్లయితే కనుక గింజలు కూడా బాగా వేగిపోతాయి. లాస్ట్లో కరివేపాకు వేసుకుందాం. ఒక గుప్పుడు కరివేపాకు కడిగి ఆరబెట్టేసుకున్నది వేసుకోవాలి. క్రిస్పీగా అయిపోవాలి మనం వేపినప్పుడు. ఇవన్నీ బాగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా ఒక అరకప్పు వరకు ఉంటాయి కదా, సరిపోతుంది. టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేయటం వల్ల మనం కారపొడి చేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకున్నా ఏం కాదు. చూడండి, ఇవి బాగా వేగిపోయినది కదా, దీనిలోనే ఉప్పు వేసేసుకుందాం. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోవచ్చు. ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసామంటే కనుక మనకి ఇంకా పప్పులు అవి మాడకుండా ఉంటాయి, కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఎంత వేగాలో అంతే వేగిపోయి ఉండిపోతాయి, ఇంకా మాడవు. ఇప్పుడు పక్కన పెట్టేసేసుకుని చల్లార్చుకుందాం. చూడండి, ఫ్లాక్స్ సీడ్స్ కూడా చల్లారిపోయినాయి కదా, ముందు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. అన్నీ ఒకసారి కలిపి పట్టకూడదు, సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇవి నలుగుపోయినాయి కదా, మళ్ళీ వీటిని తీసేసుకుని పల్లీలు నువ్వులు విన్నాం కదా, అవి కూడా వేయించేసుకుందాం, అవి కూడా మిక్సీ పట్టేసుకుందాం.
ఇనువులు పల్లీలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిగతా పప్పులు కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, ఒక 4 నెలలైనా సరే బయట ఎలా ఉంటుంది, పాడవదు. మనం బాగా డ్రైగా వేయించి చేసాం కాబట్టి. ఇవన్నీ ఒకసారి వేసేసి బాగా కలిపేసేసుకుందాం. మొత్తం కలిపేసిన తర్వాత మళ్ళీ కొంచెం మిక్సీ జార్లోకి తీసేసుకుని కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మొత్తం అంతా బాగా కలుస్తుంది. ఒక 2 పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకుని 2 సార్లుగా ఇలా మిక్సీ పట్టుకున్నామంటే మొత్తం అంతా కలిసిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఫ్లేవరు ఘాటు తగ్గకుండా ఉంటాయి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.